నందు ప్రియ దేవుని సంగమా, ఈ రాత్రికాలం మరి ఒకసారి రక్షకుడు ప్రభు అయిన యేసునామంలో కూడుకున్న మీ అందరికీ ప్రభును స్తుతిస్తూ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిది ఏడు వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిది ఏడు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ. అలాగుననే కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండు, యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలగజేయకుడి. చాలు. ఈ రాత్రి చదువుకున్న భాగాలను బట్టి చూస్తే అభ్యంతరము లేక ఆటంకము ఎవరి వలన వస్తాయో వారికి శ్రమ అని ప్రభువు తెలియపరుస్తూ ఉన్నాడు. అభ్యంతరములు సహజంగా పెద్దవారి వలన రావచ్చు, మధ్య వయస్సు కలిగిన వారి వలన రావచ్చు, యవనంలో రావచ్చు, వృద్ధాప్యంలో కూడా అభ్యంతరములు వారి ద్వారా కూడా రావచ్చు. కాబట్టి అభ్యంతరములు అనేటివి యూదులకైనా గ్రీసు దేశస్థులకైనా దేవుని సంఘమునకైనా అభ్యంతరము కలుగజేయవద్దు. ఒకవేళ ఆ విధంగా చేసినట్లయితే అట్టి మనుషునికి శ్రమ అని అన్నాడు. మనము సహజంగా మందిరంలో చేరినప్పుడు మన అలవాటు ఏముంటుందంటే ఒకరు చెప్పడము, కొందరు వినడము, సహజంగా ఇది పరిపాటిగా ఉంటుంది. కానీ భారము బాధ్యత కలిగిన వ్యక్తిలో తన హృదయంలో ఏముంటుంది అని అంటే, ఎంతమంది తిరస్కరించినా, ఎంతమంది కాదని చెప్పినా ప్రభు యొక్క మహిమార్థమై అభ్యంతరములు లేకుండా చూసుకుంటాడు. యోనా గ్రంథాన్ని కనుక మనం చూస్తే తీయద్దు, కానీ నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. మూడవ అధ్యాయంలో వారు మారు మనసు పొందుతారు. యోనా తన హృదయంలో అన్ని అభ్యంతరాలు పెట్టుకున్నాడు, అన్ని ఆటంకాలు పెట్టుకున్నాడు. చాలా శ్రమలు అనుభవించాల్సి వచ్చింది. ఆ ఓడ నాయకులు, ఓడలో ప్రయాణం చేసేవారు, అభ్యంతరము ఉన్నవాడు ఒకడున్నాడు. చీట్లు వేశారు, అది యోనా మీదకి వచ్చింది. వాళ్ళు భయపడి, అయ్యా నీ వృత్తి ఏమిటో, నీ వ్యాపారం ఏమిటో, నీ దేశం ఏమిటో, ఎక్కడికి పోతున్నావు, కాస్త మాకు తెలుపు అని అంటే, ఆకాశమునకు భూమికి మధ్యలో వేలాడుతున్నటువంటి ప్రభు అయిన యేసును గురించి మాట్లాడుతూ ఆయన పాఠం నేర్చుకోవాల్సి ఉన్నది. ఆయన మీద లక్ష ఇరవై వేలు కుడి ఎడమలు ఎరగని జనాంగము బాధ్యత ఉన్నది యోనా మీద. కాబట్టి యోనా ఒక్కరోజు ప్రయాణము ఇటు నినివే పట్టణస్తులకు అభ్యంతరమే, ఓడ నాయకులకు అభ్యంతరమే, ఓడలో ఉండేవారికి అభ్యంతరమే. సరుకులు ఎత్తి పారవేసినా కూడా అభ్యంతరం ఎక్కువ అవుతూ ఉన్నది. కనుక ఈ రాత్రి ప్రతి ఒక్కరూ తమ పనిని పరీక్షించుకోవాలా, తమ స్థితిగతిని పరీక్షించుకోవాలా. ఎందుకంటే మారు మనసు, పశ్చాత్తాపము, పాప క్షమాపణ అనేది ఎవరి ఒత్తిడిని బట్టియో జరిగేది కాదు. నీ మట్టుకు నీవు విని, నా మట్టుకు నేను విని, ఎవరి మట్టుకు వారు విని విశ్వసించి మారు మనసు పొందిన అనుభవం అయితే ఎవరికి అభ్యంతరంగా ఉండరు. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక్కొక్క భక్తుని యొక్క చరిత్రను చూడగలిగితే, అభ్యంతరము కలగజేసిన వారు దేవుని హెచ్చరికను విని మేలు పొందారు. అభ్యంతరము వలన వచ్చిన శ్రమకు గురి కాకుండా తగ్గించుకొని పశ్చాత్తాపడ్డారు, ఇతరులకు మేలు చేశారు.
మూర్ఖంగా తెగించి అభ్యంతరాలతో ముందుకు వెళ్ళినటువంటి వారు అన్ని విధాలా చెడిపోయినట్లుగా మనం ఎరుగుదుము. కయీనును సరిచేయాలని దేవుడు మాట్లాడాడు, కానీ సరిచేయబడలేదు. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాడు. మనం ఇంకా ఆలోచన చేస్తే బిలాము ఒకటి రెండు సార్లు మంచి ఉద్దేశాన్ని తెలియపరుస్తాడు, కానీ ఈ బాలాకు తను పంపించేటటువంటి మనుషులతో గొప్ప లాభం మాటి మాటికి చూపే కొలది, ఉండండి ఈ రాత్రి దేవుడు నాకు ఏం చెప్తాడో, ఉండండి ఈ రాత్రి నాకు దేవుడు ఏం చెప్తాడో అని అడుగుతూ అభ్యంతరం కలగజేసుకున్నాడు. ఆశీర్వదింపబడిన జనాంగమును బాలాకురాజు చెప్పిన మాట విని వారిని శపించుటకు పూనుకోవడానికి నడుం కట్టాడు. అందుకు గాడిదతో మాట్లాడవలసి వచ్చింది. ఇక పేతురు విషయంలో చూస్తే అందరూ అభ్యంతరపడినా నేను అభ్యంతరపడను, నీ కోసం నా ప్రాణమైన ఇస్తాను అని పేతురు మాట్లాడతాడు. సరే, కోడి కూయక మునుపు నేను ముమ్మారు ఆయన ఎరుగను అని శపించుకొనుటకు, ఒట్టు పెట్టుకునుటకు నువ్వు తీర్మానం చేసుకుంటావు చూడని చెప్తాడు. ఒక చిన్నది నీవు వారిలో ఒకడవు కాదా అని అన్నప్పుడు అవుననింటే సరిపోయి ఉండదు, నేను కానే కాను. అక్కడ జరుగుతున్న దృశ్యం అంతటిని చూసి నేను ఎరగను, నాకు తెలియదు అని చెప్పినప్పుడు కోడి తెల్లవారుజామున కూస్తుంది. ప్రభు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి ఇతరులకు అభ్యంతరకరమైనటువంటి అది ఏదైనా సరే అది లేకుండా చూసుకోవడము విశ్వాసుల యొక్క లక్షణం, సంఘము యొక్క నిరీక్షణ. అందుకొరకు ప్రభు బల్లలో పాలు పొందే సమయంలో ఎవరో నిన్ను కుచ్చి కుచ్చి నువ్వు ఫలానా తప్పు చేసినావు, ఫలానా నేరం చేసినావని ప్రెషర్ పెట్టకుండా అక్కడ ఉదార స్వభావం కలిగిన ఒక అనుకూలమైన మాట ఏముందంటే, అంటే ఎవరి స్థితిని వారు అర్థం చేసుకోవడానికి ప్రతి మనుష్యుడు, చూడండి పదకొండు ఇరవై ఎనిమిది, కాబట్టి మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిది.
కాబట్టి ప్రతి మనుషుడు
కాబట్టి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ప్రతి మనుషుడు
తన్ను తాను పరీక్షించుకొనవలెను.
తన్ను తాను తెలుసుకోవాలా. తన్ను తాను ఎవరిని వాళ్ళు ఇంకా
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
నిన్ను నీవు తెలుసుకొని, నిన్ను నీవు పరీక్షించుకొని అభ్యంతరాలు లేకుండా సాగిపోయేటందుకు అవకాశం. అభ్యంతరాలు చాలా ఆటంకం అవి. రెండవ కొరింథీ పదమూడు ఐదులో కూడా రెండవసారి పత్రిక రాసినప్పుడు పౌలు భక్తుడు మాట్లాడతాడు,
మీరు విశ్వాసము గలవారై
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరు శోధించు చూచుకొనుడి,
మిమ్మును మీరే మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మును మీరే పరీక్షించుకొనుడి,
మీరు భ్రష్టులు కాని యెడల
మీరు భ్రష్టులు కాని ఎడల
యేసుక్రీస్తు మీలో
ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరు ఎరుగరా.
ఎరుగరా?
మిమ్మును మీరు, నిన్ను నీవు. అందుకే మొదటి కొరింథీ పదకొండులో మనం చదువుకున్నాం కదా. మొదటి కొరింథీ పది ముప్పై రెండు చదవండి.
యూదులకైనను
యూదులకైనను
గ్రీసు దేశస్థులకైనను
గ్రీసు దేశస్థులకైనను
దేవుని సం- సంఘమునకైనను
దేవుని సంఘమునకైనను.
అభ్యంతరము కలుగజేయకుడి.
ఇది నూటికి నూరు పాళ్ళు విశ్వాసి యొక్క లక్షణం. యేసు ప్రభు అన్నాడు మత్తయి సువార్త పద్దెనిమిదిలో, అభ్యంతరములు రాక తప్పవు, అవి ఎవని వలన వచ్చునో ఆ మనిషికి శ్రమ అన్నాడు. అభ్యంతరములు రాక తప్పవు, అవి ఎవని వలన వచ్చునో ఆ మనిషికి శ్రమ. మా కుటుంబ విషయంలో ఒక చిన్న కారణం మీకు తెలుపుతాను ఈ రాత్రి.
మా నాన్న చాలా చక్కని వరం కలిగిన వాడు ప్రసంగంలో. బాగా వినండి. ఆయన నిలవబడితే ఎంత కఠినాత్ములైనా అవును కదా అని తమ స్థితిని సరిచేసుకున్న సందర్భాలు చాలామందికి కూడా ఉన్నాయి. కానీ మా నాయనకు ఒక అభ్యంతరం ఉండేది, ఇంత వాక్యము చెప్పి నేను చిన్నదానికి లోబడితే ఎలాగో, నేను ఎందుకు ఇంత ఓపెన్గా మీకు చెప్తున్నాను అని అంటే, అభ్యంతరం నీ నుండే కనుక అయితే ఎంతమంది చెడిపోతారో తెలుసా? చూడండి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో, అభ్యంతరములు రాక తప్పవు కానీ అవి ఎవని వలన వచ్చునో ఆ మనిషికి దొరికిందా? ఒక పలంతారా?
అభ్యంతరములు అభ్యంతరము వలన లోకమునకు శ్రమ.
ఎన్నో వచ్చినామమ్మా?
అభ్యంతరము వలన లోకమునకు శ్రమ. అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ.
నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు అనేకులు రక్షణలోనికి వచ్చినట్లు జాగ్రత్త పడమని తిమోతికి చెప్తున్నాడు. ప్రియులారా, ఒకడు ఏలు పెట్టి చూపించుకునే స్థితికి వచ్చినాడు ఒక భక్తి అంటే అది విశ్వాసము కాదు. రోమపత్రికలు అంటాడు, విశ్వాస మూలము కానిదంతాను పాపమే. చూడండి రోమపత్రిక తీయండి, ఎంత మంచి మాట పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అనే తీర్పునందు విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. విశ్వాసము మూలము కానిది ఏదో అది పాపము. బాగా కండలు తిరిగిన మనిషి, పైల్మన్, మిలిటరీ పోయి వచ్చిన వాడు, బోధకుడు అయ్యాడు. చనిపోయే వరకు బోధ చేసేది, సిగరెట్లు తాగేది, బోధ చేసేది, మూడు రూపాయలు వడ్డీలకి ఇచ్చేది. మరి అన్నీ మస్కానే చేస్తుండే. ఇది డబ్బు నాది కాదు, నువ్వు వచ్చినందుకు నేను ఆడ పోయి తెచ్చిన. అందరికీ తెలుసు అతని చరిత్ర.
కాదు సార్, మీరు తాగకూడదు కదా సార్, ఒకటేసారి సిగరెట్లు తాగుతారంటే, తాగని తాగద్దని ఎక్కడ రాయబడలేదు. అది ద్విమనస్కు, ద్విఅభిప్రాయం, రెండు నాలుకల ధోరణి ప్రభు అంగీకరించడు. నేను ఇక్కడ పనిచేస్తూ దరిదాపుగా చాలా సంవత్సరాలు అయింది. ఎవరి ఇంట్లోనైనా ఏదైనా సమస్య రాని, ఎవరికైనా సమస్య రాని, ఇది నా నుంచి వచ్చింది, నేను ఇది ఒప్పుకుంటాను అన్నటువంటి యథార్థంగా ముందుకొచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అంత పోటీతత్వం. వాళ్ళు సరిగా వీళ్ళు సరిగా, ఇది భక్తిహీనుల తలంపులు ఇవి, అవిశ్వాసుల తలంపులు ఇవి. యోనా అన్నాడు, నన్ను బట్టియే ఇంత ఈ కీడు మీకు వచ్చింది, నన్ను ఎత్తి క్లియర్గా డైరెక్ట్గా ఒప్పుకున్నాడు. ఆయన ఏం తా తాబుసుల ఆట ఆడినప్పటికీ చూడండి ఆ మాట, యోనా గ్రంథం మొదటి అధ్యాయము.
నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చునని నాకు తెలిసియున్నది. నన్ను ఎత్తి సముద్రంలో పారవేయుడి.
ఇక ఏందేందో మతలబు చేయలేదు ఆయన. అన్ని పరిస్థితులు చూశాడు. వాళ్ళు కూడా భయపడి అడిగారు, నన్ను బట్టియే నన్ను బట్టియే ఇంత కీడు వచ్చింది మీకు, నన్ను ఎత్తి ఏం చేయండి, అభ్యంతరం లేకుండా మాట్లాడినాడు. ఒకసారి మనం ఆది కాండము యూదా తామారు కోడల విషయంలో, అంటే మామ కోడల విషయంలో చూస్తే, ఎట్లయినా ఘాతకం చేత తామారు నోరు మూపించవచ్చు మామ. నేను మీతో చాలాసార్లు మాట్లాడాను. ఖచ్చితంగా తామారు నోరు మూయించవచ్చు మామ, కానీ ఆమె కూడా జ్ఞానవంతురాలే. రోషంతో వచ్చాడు కానీ ఆగిపోయాడు. అక్కడ ఒక మాట అన్నాడు తన్ను తాను, అవి గుర్తుపట్టి. దొరికిందా ఆది కాండము?
తీసుకుని వచ్చినప్పుడు ఆమె తన మామ యొద్దకు ఆ వస్తువులను పంపి, ఇవి ఎవరివో ఆ మనుషుని వలన నేను గర్భవతినైతిని, ఈ ముద్ర, ఈ దారము, ఈ కర్ర ఎవరివో దయచేసి గుర్తుపట్టమని చెప్పించెను.
దయచేసి ఇవి గుర్తుపట్టమనం. యథార్థంగా ఆమె వాటిని పంపించింది. దయచేసి ఇవి ఎవరివో గుర్తుపట్టమనం. అతడు ఏమన్నాడు వాటిని గుర్తుపట్టి? ఆ మాట క్లియర్గా రాయబడింది, చదువు.
యూదా వాటిని గుర్తుపట్టి
చాలు. నీలోన ఏముందో నీకు తెలుసు. ఇక వంకర టింకర చేయొద్దు.
అది ఎంత అభ్యంతరమో తెలుసా? విశ్వాసి విశ్వాసిగా ఉండడు. రెండు రకాలు కలిగిన మనిషి నాలుగు రకాలు తయారవుతాడు. ఆమె వాటిని బయటికి పంపించి, దయచేసి ఎవరివై గుర్తుపట్టమను, నేను ఆ మనిషి వలననే ఏమైతిని ఆ మాట అనొచ్చా? అప్పుడు ఏం చేశాడు యూదా? వాటిని
యూదా వాటిని గుర్తుపట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకి ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడునూ ఆమెను కూడలేదు. ఆమె.
చాలు, నాకంటే నీవు నీతిమంతురాలవు, నేను మాట ఇచ్చాను తప్పాను. నా కుమారుడైన శెల పెద్దవాడయ్యే వరకు నీ పుట్టినింట్లో ఉండు, నీ వంశస్థుల దగ్గరుండు. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్పాడు. కనానీయులు ఏదో ఒక దాంట్లో తప్పు దొరుకుతారు, అప్పుడు జాడించుకోవచ్చు, ఈ పాపను వదిలిపెట్టుకోవచ్చు అనుకున్నాడు. ఆమె కూడా బహు జాగ్రత్తగా ఉన్న మసులుకున్నది. అందుకే యూదా, నువ్వు నాకంటే నీతిమంతురాలవు. అభ్యంతరం కలిగే మాటలు మాట్లాడలేదు అక్కడ. ఒకవేళ అభ్యంతరం కలిగే మాటలు మాట్లాడినా ఆ దారము, ఆ కర్ర, ఆ ముద్ర అన్యులకు ఉండవు అవి. కాబట్టి నేను చెప్పేది ఏమిటి అని అంటే, యోనా వలె యథార్థంగా ఒప్పుకోవాలి. నన్నెత్తి సముద్రంలో పడవేయండి, నన్ను బట్టియే మీకు ఇంత కీడు వచ్చింది అని. ఒకటి, నువ్వు నాకంటే నీతిమంతురాలవు, నా కుమారుడైన శలాను నీకు ఇస్తానని చెప్పాను, అబద్ధం ఆడాను. మరి ఆమె జోలిపోలేదు. పది మంది అన్నగారు యోసేపు ఎదుట సాగిలపడినప్పుడు, మీరు వేగుల వారన్నప్పుడు వాళ్ళు చెప్పారు సత్యం, మేము ఒక తండ్రి పిల్లలం, పదకొండు మంది, పది మంది మేము ఇక్కడున్నాము, ఒకడు లేడు, చనిపోయినాడు. యోసేపు మనసులో వాళ్ళు చెప్పే అబద్ధ మాటలు యోసేపుని పులకరింపజేస్తూ ఉన్నాయి. ద్విమనస్కు, తిమోతి పత్రికలు అంటాడు, ద్విమనస్కు అంటే రెండు నాలుకల పద్ధతి.
కనుక ప్రియులరా, ఈ రాత్రికాలం విన్న మాటలను బట్టి నేను చాలా దూరదృష్టితో మాట్లాడుతున్నాను. సంఘములో ఎవరి నుంచి అయినా అభ్యంతరాలు, ఆటంకాలు వస్తే వారి జీవితంలో నెమ్మది పొందలేరు. దాన్ని సరిదిద్దుకొని ఇతరులకు మాదిరికరంగా ఉంటే దేవుని ఆశీర్వాదం వస్తుంది, ఆ కుటుంబం వర్ధిల్లుతుంది కూడా. ఇది నాకు అవసరమే, నీకు అవసరమే, ప్రతి వారికి అవసరమే. మాదిరి, ప్రతి విషయంలో మాదిరి. మనమే మాదిరిగా లేనప్పుడు సరికాదు అది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో మాదిరి చూపెట్టాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో మాదిరిగా నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి అని. వస్తాయి బలహీనతలు, వస్తాయి తొందరపాట్లు, వస్తాయి శోధనలు, రావని బైబిల్ చెప్పడం లేదు. అయితే వీటన్నిటిలో ఎవరిని వాళ్ళు చక్క చేసుకోవడం మాదిరికరం. కాబట్టి మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మీ హృదయములు ఏ ఏ విషయాలలో దోషారోపణ చేయునో వాటిని మీరు సరిచేసుకొని ఎడల ధైర్యము గల వారగుదురు అని మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయంలో క్లియర్గా మీరు తెలియపరిచారు. ప్రతి ఒక్కరూ కూడా దోషారోపణ చేయబడే ప్రతి విషయంలో వాదోపవాదాలకు దిగక, యూదా ఎలా ఒప్పుకున్నాడు తప్పునే, యోనా ఎలా ఒప్పుకున్నాడు తప్పునే, యూదా ఇస్కరియోతు నీ దగ్గరకు రాలే తప్పు ఒప్పుకోవడానికి, అందుకొరకు అతడు ఉరిశిక్ష వేయబడింది తనకు తానే. అటుది నీ సంఘము, మేము నీ ప్రజలము. మాదిరి ఎంతో అవసరం. ఈ రాత్రి మాట్లాడిన మాటలు నీరు కట్టి ఫలింపచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధల మదినీచును. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నే మదినీచును. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్నయే వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్నయే వందనమయ్యా. నీ వాక్యం బ్రతికించును, బాధలలో నెమ్మది నీచును. ప్రభునామములో అందరికీ వందనాలు.